Hi everyone, welcome back to Sai Ganesh book stall. పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వ్యక్తులకు నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది తెలంగాణ ప్రభుత్వంలో. తెలంగాణ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డ్ వారు తెలంగాణ ఆర్టీసీ కోసం ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. Telangana State Level Police Recruitment Board has issued notification today for the conduct of direct recruitment to the post of drivers and Shramikas in Telangana State Road Transport Corporation. The details of the vacancies are as follows. Post code నలభై ఐదు drivers in Telangana State Road Transport Corporation వెయ్యి పోస్టులు. పే స్కేల్ ఇరవై వేల తొమ్మిది వందల అరవై నుంచి అరవై వేల ఎనభై వరకు ఉంటుంది అండి పే స్కేల్. Shramikas in Telangana State Road Transport Corporation అంటే ఫిట్టరు, వెల్డరు అవన్నీ అవన్నీ ఏడు వందల నలభై మూడు పోస్టులు. అది పదహారు వేల ఐదు వందల యాభై నుంచి నలభై ఐదు వేల వరకు పే స్కేల్ ఉండడం జరుగుతుంది. Desirous and eligible candidates may apply online in through prescribed form which will be made available in T S L P R B website. eighth October twenty twenty-five onwards at five P M to twenty-eight October two thousand twenty-five only after satisfying themselves about their eligibility with reference to the terms and conditions of the process of rec- recruitment. Details information regarding eligibility criteria will be taken. Okay, Telangana ఆర్టీసీలో డ్రైవర్ పోస్టులు, ఫిట్టర్, వెల్డర్ కోసం నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. అది తెలంగాణ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు వారు కండక్ట్ ఎగ్జామ్ నోటిఫికేషన్ రిలీ నుంచి ఎగ్జామ్ జరుగుతుంది. కావున తెలంగాణలో నోటిఫికేషన్ల పరంపర స్టార్ట్ అయిందని ఇప్పుడు అనుకోవచ్చు. దసరా, దీపావళి వరకు అన్ని నోటిఫికేషన్లు రావడానికి ఆస్కారం ఉంది. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు దాదాపుగా పోస్ట్ పోన్ అయినాయి అనుకుందాము. ఎందుకంటే సెప్టెంబర్ ముప్పై లోపు జరగాలన్నారు. కానీ మనము హైకోర్టును, మన గవర్నమెంటు మేము ఫార్టీ టూ జీవో వచ్చే వరకు ఆగుతాము, కొద్దిగా మాకు టైం కావాలనడం వల్ల మరి కోర్టు పర్మిషన్ ఇచ్చిందా ఇవ్వలేదా మనకు తెలియదు. కానీ సెప్టెంబర్ థర్టీ వరకు అయితే జరగడం లేదు అని మన అంచనాకు రావచ్చు. కావున నోటిఫికేషన్ ఇవ్వడానికి ప్రభుత్వానికి సమయం ఉన్నది. కావున నా ఎక్స్పెక్టేషన్ దసరా, దీపావళికి అన్ని నోటిఫికేషన్లు వస్తాయని నేను అనుకోవడం జరుగుతుంది. సాయి గణేష్ బుక్ స్టాల్, పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం. Thank you very much.